అందరికీ నమస్కారం. అనారోగ్యంగా ఉన్న ఒక వ్యక్తి ఔషధం తీసుకున్నాను, నాకు ఆరోగ్యం స్వస్థత పడుతుందనేటటువంటి ఆలోచనే అతన్ని ఆరోగ్యవంతునిగా చేస్తుంది. శస్త్రచికిత్స జరిగిందనేటటువంటి ఒక భ్రమ అతన్ని ఆరోగ్యవంతుని చేస్తుంది. ఈ విధంగా మనిషిలో ఉన్నటువంటి ఆలోచన విధానమే శరీరంపై ప్రభావం చూపించి శరీరము మనసు ఏకమయ్యి అది ఒక వైద్యశాలగా మారి అతనిని ఆరోగ్యవంతునిగా చేస్తుంది. ఈ విధంగా ఆలోచన, శారీరక విధానాలు రెండు కూడా కలయికతో ఆరోగ్యవంతుడిగా అతను పూర్తి ఆరోగ్యం పొందటాన్ని మనము ప్లాసిబో ఎఫెక్ట్ అని అంటాం. ఈ ప్లాసిబో సూత్రము ప్రధానంగా మూడు అంశాల మీద ఆధారపడి ఉంది. ఒకటి ఆశావాదము, రెండు నమ్మకము, మూడవది విజువలైజేషన్. అయితే ప్లాసిబో అనేటటువంటి పదము లాటిన్ పదంలో నుంచి వచ్చింది. నిన్ను నేను బాగు చేస్తాను అనే అర్థంలో దాన్ని వాడటం జరిగింది. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో అనేక మంది యుద్ధ ఖైదీలు గాయాలతో చేతులు విరిగి, కాళ్ళు విరిగి, తుపాకీ గుండ్లు శరీరంలో నాటుకొని అనేక మంది హాస్పిటల్కి వస్తున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తి కడుపులో తుపాకీ గుండు దిగి ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయాలని రావడంతో అక్కడ ఉన్నటువంటి నర్సు ప్రధాన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెవిలో మత్తుమందు అయిపోయింది, శస్త్రచికిత్స జరగటం కష్టమవుతుందని చెప్పింది. అతని కొన్ని నిమిషాలు ఆలోచించి ఆ తర్వాత ఆ హెడ్ నర్సును పిలిచి ఆమెకు చెవిలో ఒక విషయాన్ని చెప్తాడు. ఆ తర్వాత అతనికి ఆపరేషను అవుతుంది. అన్ని గాయాలు మధ్యలో ఉన్నటువంటి బుల్లెట్ను బయటికి తీసి అతనికి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేస్తున్నప్పటికీ రక్తం కారుతున్నా, ఆ గాయాలను పచ్చి పుళ్ళుగా చూస్తూ కుట్లేస్తున్నా సరే అతను చక్కగా ఆపరేషన్ చేయించుకొని స్వస్థత పొందటం జరుగుతుంది. ఇంతకు ఆ డాక్టరు నర్సు కలిసి మత్తుమందు స్థానంలో వాళ్ళు ఇచ్చినటువంటిది ఉప్పు నీరు. ఈ విధంగా మనిషికి ఒక నమ్మకాన్ని కలుగజేసి అతనికి స్వస్థత కలుగజేసేటటువంటి దానికి మొట్టమొదటిగా యూజ్ చేసినటువంటి ఈ ప్రధాన డాక్టరు డాక్టర్ హెన్రీ కే బీచర్. ఈయన ఈ ప్లాసిబో అనేటటువంటి పదాన్ని మొట్టమొదటిగా వాడటం జరిగింది. ఈ ప్లాసిబో ఎఫెక్ట్ అనేటటువంటిది మనకు ప్రస్తుతం వైద్య రంగంలోనే కాకుండా అనేక రంగాలలో విజేతలు అవ్వటానికి, అనేక కాంపిటీషన్స్లో సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఎదగటానికి ఈ ఎఫెక్ట్ ఎంతగానో తోడ్పడుతుంది. ఈ ప్లాసిబోకు ప్రధానమైనటువంటి పిల్లర్స్ మూడు అని చెప్పుకున్నాము, మరొకసారి గుర్తు చేస్తాను. ఒకటి ఆశావాదము, రెండవది నమ్మకము, మూడవది విజువలైజేషన్. ఈ ఆశావాదం అంటే ఏమిటంటే నేను ఖచ్చితంగా స్వస్థత పొందుతాను అని దృఢంగా అతని అనుకోవాలి. ఈ అనుకోవటంలో ఏ విధమైనటువంటి సందేహం ఉండకూడదు. ఖచ్చితంగా నాకు 100% నేను విజయం సాధిస్తాను, 100% స్వస్థత పొందుతాను, 100% నేను వ్యాపారంలో సక్సెస్ఫుల్ పర్సన్ అవుతాను అనేటటువంటి ఆశావాదం అతనిలో ఉండాలి. రెండవది నమ్మకం. నమ్మకం ఎలా ఉండాలంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక ఆ నమ్మకం తప్పకూడదు. ఖచ్చితంగా దృఢంగా విశ్వసించి ఇది జరుగుతుంది అంటే ఆ నమ్మకమే అతనికి కావలసినటువంటి విజయాన్ని చేకూరుస్తుంది. రోగి అయితే స్వస్థతనిస్తుంది. వ్యాపారంలో రాణించాలనుకున్న వ్యక్తి అయితే వ్యాపారంలో రాణిస్తాడు. ఎంటర్ప్రెన్యూర్ కావాలనుకుంటే అతని గొప్పనైనటువంటి ఎంటర్ప్రెన్యూర్గా రూపాంతరం చెందుతాడు. ఇక మూడవది విజువలైజేషన్. విజువలైజేషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోగి నాకు స్వస్థత జరుగుతుందని అతని నమ్మినటువంటి విషయాన్ని అతని ఖచ్చితంగా నాకు స్వస్థత జరిగింది, నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నానని ఒక విజువలైజేషన్లో అతని ఆనందాన్ని అనుభవించాలి, సంతోషాన్ని పొందాలి. అదేవిధంగా మనం విజేతలను తీసుకున్నట్లయితే, లేదు విజయాన్ని కోరుకునే వాళ్ళని తీసుకున్నట్లయితే వాళ్ళు కూడా ఈ విజువలైజేషన్ ఎంజాయ్ చేయాలి. I will become the successful person in my field, I will become the complete healthy person in my sickness. అలా వాళ్ళు పూర్తిగా విజువలైజేషన్ చూడగలగాలి. ఈ మూడు పిల్లర్స్ ద్వారానే మనకు రెండో ప్రపంచ యుద్ధ కాలం నుంచి నేటి వరకు కూడా వైద్య రంగంలో అనేక రకాలైనటువంటి చిన్న పెద్ద చికిత్సలు కానివ్వండి, చిన్న పెద్ద వైద్యాలు కానివ్వండి, ఈ ప్లాసిబో ఎఫెక్ట్ ద్వారానే జరుగుతూ ఉంది. అయితే ఇటీవల కాలంలో మనస్సు మీద జరిగినన్ని పరిశోధనలు మరి ఏ రంగంలో జరగలేదు. కాబట్టి మనసు మీద జరిగినటువంటి ప్రయోగాలలో, మనసు మీద జరిగినటువంటి పరిశోధనలలో అతి ప్రాముఖ్యమైనటువంటిది ప్లాసిబో ఎఫెక్ట్. ఈ ప్లాసిబో ఎఫెక్ట్ను ఆధునిక కాలంలో మనకు వైద్య రంగానికి, అనేక రంగాలకు అన్వయిస్తున్నారు ఆధునిక టెక్నాలజీలో. తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి రోబోటిక్ టెక్నాలజీని వాడేటప్పుడు కూడా దీన్ని దాంట్లో చూపిస్తున్నారు. అలా అనేక రంగాలకు దీన్ని విస్తరింపజేసి ప్లాసిబో ఎఫెక్ట్ను వాడుతున్నారు. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటటువంటి విజేతలు కావాలనుకునేవారు కానివ్వండి, అనారోగ్యంతో బాధపడుతూ ఆరోగ్యం కావాలనుకునే వాళ్ళు కానివ్వండి, వ్యాపారంలో సక్సెస్ఫుల్ వ్యాపారస్తుడిగా కావాలనుకునే వాళ్ళు కానీ, లేకుంటే మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలనుకునే వాళ్ళకి కానీ ఈ ప్లాసిబో ఎఫెక్ట్ చాలా ఎక్కువగా పనిచేస్తుంది. అందువలనే ఇటీవల కాలంలో న్యూరోసర్జన్, psychology, biology, హిప్నటిస్ ఈ శాస్త్రాలలో ఉన్నతంగా చదివినటువంటి వ్యక్తులంతా కూడా ప్లాసిబో పర్సనాలిటీ డెవలపర్స్గా రూపాంతరం చెంది పర్సనాలిటీ డెవలప్మెంట్ గురువులుగా ఎదుగుతున్నారు. ఆ దశలో ఇటీవల కాలంలో ప్లాసిబో ఎఫెక్ట్ బాగా అభివృద్ధి చెందుతోంది. అయితే ఈ ప్లాసిబో ఎఫెక్ట్ అనేటటువంటిది చాలా సింపుల్ మెథడ్. ఎవరిని వాళ్ళు ఖచ్చితంగా ఆశావాదంతో జీవించేటట్టు మైండ్ని సెట్ చేసుకోవాలి. మన మైండ్, మన మనసు అనేటటువంటిది శరీరం మీద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి మనసును ముందు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనసులో ఆశావాదాన్ని బాగా ఫీడ్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనసులో ఆశావాదం ఫీడ్ అవుతుందో ఆ ఆశావాదం శరీరం మీదకి వెళ్ళిపోయి ఆటోమేటిక్గా శరీరం మీద ఆశావాద ఫలితాలను చొప్పింపచేసి మనిషికి నమ్మకాన్ని కలిగిస్తుంది. ఇక నమ్మకంలోకి వచ్చే వరకు రెండవ స్టేజ్లో ఏమవుతుందంటే, మనసు పూర్తిగా ఎప్పుడైతే నమ్ముతుందో మనసు చెప్పిన దాన్ని శరీరం ఆటోమేటిక్గా నమ్ముతుంది. మీరు చూడండి, అసంకల్పిత ప్రతీకార చర్య ఎలా జరుగుతుంది అంటే, ఎక్కడో చేతి దగ్గర కాలినటువంటి అగ్గిపుల్ల మైండ్కి చెప్పంగానే వెనక్కి తీసుకుంటాం చెయ్యి. రీజన్ ఏమిటంటే అసంకల్పిత ప్రతీకార చర్య. అలాగే మనసు చెప్పింది కూడా ఇది వెంటనే విని చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. కాబట్టి నమ్మకం అనేది ఎలా ఉండాలంటే, ఎటువంటి పరిస్థితిలో కూడా నాకు ఫలితాలు ఖచ్చితంగా అనుకూలంగానే వస్తాయి. ప్రతి విషయంలో కూడా మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించి దాన్ని కంప్లీట్గా విశ్వసించాలి. ఇక మూడవ దానికి వచ్చే వరకు విజువలైజేషన్ చాలా ఇంపార్టెంట్. మనమల మనం ఊహించుకోవాలి, మనకు మంచి జరుగుతుంది. మనమల మనం బాగా ఫీడ్ చేసుకోవాలి. మనం ఉదయాన లేచిన వెంటనే తప్పకుండా మనమల మనం మన సబ్ కాన్షియస్ మైండ్కు ఫీడింగ్ ఇవ్వాలన్నమాట. ఖచ్చితంగా ఇవాళ అనేది మంచి రోజు, ఈ 24 గంటలు నాకు మంచి జరగబోతుంది, ఈ 24 గంటలు సక్సెస్ఫుల్ డేగా నాకు జరగబోతుంది, ఈ 24 గంటలు నేను ఏ చేసినా కూడా విజయం సాధిస్తాను అని ఎవరి రంగంలో వాళ్ళు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్కు ఫీడ్ చేసుకోవాలి. మనము నిద్రపోయే 15 నిమిషాల ముందు, మనం తెల్లవారుజామున 15 నిమిషాలు, ఈ రెండు కూడా సబ్ కాన్షియస్ మైండ్ను ప్రైమరీ మైండ్కు సంకేతాలు పంపే విధంగా ఉంటుంది. అయితే మనసును మనం అదుపులో పెట్టుకున్నట్లయితే అది మనకు మొట్టమొదటి మిత్రువు అవుతుంది. మనసును మనం పగ్గాలు వదిలేసినట్లయితే అది మనకు మొట్టమొదటి శత్రువు అవుతుంది. సో మీ అందరికీ ధన్యవాదాలు. మిగిలినటువంటి అంశాలను రెండో భాగంలో చర్చించుకుందాం. Thank you so much.